మనకు ముఖ్యంగా పోర్చుగీస్ గవర్నర్ల గురించి అడగడం జరుగుతుంది. పోర్చుగీస్ గవర్నర్ గురించి ఖచ్చితంగా ప్రశ్న వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ అంశాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. చూడండి, భారతదేశానితో వర్తకం చేయడానికి ఎస్టోడా డా ఇండియా అనే వర్తక స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగిందని ఆల్రెడీ చెప్పుకున్నాం. అయితే వీళ్ళు భారతదేశంలో స్థాపించుకునే స్థావరాల పరిరక్షణ కోసం ఒక గవర్నర్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఆ గవర్నర్ వ్యవస్థని 1504లో ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా భారతదేశంలో ఉన్న పోర్చుగీస్ వర్తక స్థావరాల పరిరక్షణ కోసం నియమించబడిన మొట్టమొదటి పోర్చుగీస్ గవర్నర్ ఎవరంటే Francis de Almeida. Francis de Almeida very very important, గుర్తుపెట్టుకోండి. ఫ్రాన్సిస్ డి ఆల్మీడా. ఇతని యొక్క ఇంపార్టెంట్ ఏంటి పాయింట్ వైజ్ చూద్దాం. ముఖ్యంగా ఒక 5-6 పాయింట్లు ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. భారత్ లో పోర్చుగీస్ మొదటి గవర్నర్, భారత్ లో పోర్చుగీస్ మొదటి గవర్నర్. అలాగే ఇతడు నీలి నీటి విధానంను ప్రవేశపెట్టాడు. దీన్నే బ్లూ అండ్ వాటర్ పాలసీగా పేర్కోవడం జరుగుతుంది. నీలి నీటి విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఏంటండి ఈ నీలి నీటి విధానం అంటే, అరేబియా సముద్ర వ్యాపారంపై గుత్తాధిపత్యం కోసం ప్రవేశపెట్టిన వ్యాపార విధానమే నీలి నీటి విధానం. చాలా సార్లు దీని నుంచి ప్రశ్న వచ్చింది కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇతనికి సంబంధించి మరొక అంశం, ఆల్రెడీ కొచ్చిన్ వద్ద వాస్కోడిగామా ఒక కోట నిర్మించాడన్నాం. ఆ కోటని బలోపేతం చేయడంతో పాటు ఇతడు ఒక నూతన కోటను నిర్మించడం జరిగింది. ఎక్కడంటే కన్నానూరు. కన్నానూరు ఎక్కడ? కేరళ అనమాట. కన్నానూరులో ఒక కోట నిర్మించాడు. ఆ కోట పేరే ఆంజీ డీవా. ఆంజీ డీవా అని గుర్తుపెట్టుకోండి. అలాగే ఇతడు డయ్యు యుద్ధంలో గుజరాత్ పాలకుడైనటువంటి మహమ్మద్ షా బగేరాని ఓడించి ఈ డయ్యు ప్రాంతాన్ని ఆక్రమించుకోవడం అనేది జరుగుతుంది. అయితే చివరికి ఇతడు 1509లో ఈజిప్టుపై జరిపిన నౌకా యుద్ధంలో మరణించడం అనేది జరిగింది. ఇది మనకి ఈ ఫ్రాన్సిస్ డి ఆల్మిడాకి సంబంధించి ఇంపార్టెంట్ అయిన అంశాలు గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫ్రాన్సిస్ డి ఆల్మిడా తర్వాత రెండో పోర్చుగీస్ గవర్నర్ ఎవరంటే ఆల్ ఫ్రాన్సిస్ డి ఆల్బుకర్క్. సింపుల్ గా ఆల్బుకర్క్ అంటే సరిపోతుంది. ఈయన 1509 నుంచి 1515 వరకు భారతదేశంలో గవర్నర్ గా పనిచేశాడు. ఇతనికి సంబంధించి ఇంపార్టెంట్ అయిన అంశాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. చూడండి, మొదటి పాయింట్, పోర్చుగీస్ గవర్నర్ అందరిలోని అతి గొప్పవాడు. పోర్చుగీస్ గవర్నర్లు అందరిలోని అతి గొప్పవాడు. ఒక విధంగా చెప్పాలంటే భారత్ లో పోర్చుగీస్ వలస సామ్రాజ్య నిర్మాతగా చెప్పుకోవచ్చు. పోర్చుగీస్ వలస సామ్రాజ్య నిర్మాతగా మనం ఆల్బుకర్క్ ని చెప్పుకోవచ్చు. చాలాసార్లు ప్రశ్నలు అడిగాడు, ఈ నీలి నీటి విధానాన్ని రద్దు చేసిన పోర్చుగీస్ గవర్నర్ ఎవరనేది ప్రశ్న అడుగుతాడు కాబట్టి ఎవరు? ఆల్బుకర్క్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఆల్బుకర్క్ భారతదేశంలో గవర్నర్ గా ఉన్న సమయంలో ఇతని సమకాలీన భారతదేశ చక్రవర్తులు ఎవరున్నారంటే విజయనగర సామ్రాజ్య పాలకుడైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు అనమాట. విజయనగర సామ్రాజ్య పాలకుడైన శ్రీకృష్ణదేవరాయలు. అలాగే ఢిల్లీ సుల్తాన్లో చివరి వంశానికి చెందిన సికిందర్ లోడి పాలించడం అనేది జరుగుతుంది. అయితే ఈ పోర్చుగీస్ వారికి ఈ శ్రీకృష్ణదేవరాయలకి మధ్య మంచి స్నేహ సంబంధాలు ఉండేవి ఆ టైంలో. దీనిలో భాగంగా ఈ పోర్చుగీస్ గవర్నర్ అయినటువంటి ఆల్బుకర్క్కి శ్రీకృష్ణ దేవరాయలకి మధ్య ఒక సంధి కుదురుతుంది. ఆ సంధినే మనం గోవా సంధి అంటారు. ఇప్పుడు 1510లో గోవా సంధి కుదురుతుంది. Very very important. ఎవరెవరికి? ఆల్బుకర్క్కి శ్రీకృష్ణదేవరాయలకి మధ్య ఒక సంధి కుదురుతుంది. ఈ సంధి కుదిర్చిన వ్యక్తి ఎవరంటే లూయిస్ ఫ్రేజర్. పోర్చుగీస్కి చెందిన లూయిస్ ఫ్రేజర్ లేదా లూయిస్ ఫ్రేయర్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఇతడు ఈ గోవా సంధిని ఇరువురికి మధ్య కుదర్చడం జరిగింది. గోవా సంధి యొక్క షరతులు ఏంటి అనేది చూసుకుందాం ఒకసారి. ఈ షరతులు ఏంటంటే, నాడు విజయనగర సైన్యంలో మేలైన అశ్వాలు ఉండేవి కాదనమాట. అంటే గుర్రాలు ఉండేవి కాదు. అంటే విజయనగర సైన్యంలో అశ్విక దళం అనేది బలహీనంగా ఉండేది. దీంతో శ్రీకృష్ణదేవరాయలు అలాగే ఆల్బుకర్క్ మధ్య కుదిరిన ఈ గోవా సంధి ప్రకారం విజయనగర సైన్యాలకు మేలైన అశ్వాలను ఈ పోర్చుగీస్ వారు సరఫరా చేయాలి. అలాగే ఆ అశ్వికులు ఎవరైతే అశ్వికులు ఉంటారో ఆ అశ్వికులకు ట్రైనింగ్ ఇచ్చే బాధ్యత కూడా ఈ పోర్చుగీస్ వారు తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా విజయనగర అశ్విక సైన్యాలకు శిక్షణ ఇవ్వడానికి వచ్చిన పోర్చుగీస్ అశ్వికుడు ఎవరంటే క్రిస్టో సిరిపో గరీడా. క్రిస్టో సిరిపో గరీడా. అయితే దీనికి మేలైన అశ్వాలు ఇచ్చారు కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే, ఎవరు? విజయనగర శ్రీకృష్ణదేవరాయలు వీళ్ళకి గోవా అనేది ఇంపార్టెంట్. గోవా అనేది ఇంపార్టెంట్. దీన్ని ఆక్రమణలో విజయనగర సైన్యాలు పోర్చుగీస్ సైన్యాలకు సహకరించాలి. ఇలా చూడండి, బీజాపూర్ సుల్తాన్ అయినటువంటి యూసఫ్ ఆదిల్ షా అండర్లో బీజాపూర్ సుల్తాన్ అయినటువంటి యూసఫ్ ఆదిల్ షా అండర్లో ఈ గోవా ప్రాంతం ఉంది. ఈ గోవాని ఆక్రమించుకోవడానికి శ్రీకృష్ణదేవరాయల సైన్యాలు పోర్చుగీస్ వారికి సహకరించాలి. ఈ సంధి షరతులు ముఖ్యమైనవి రెండే. ఒకటి, వాళ్ళకి అశ్వాలను సరఫరా చేయడం, వీళ్ళు గోవాను ఆక్రమించుకోవడంలో పోర్చుగీస్ వారికి సహకరించడం. దీంతో ఈ శ్రీకృష్ణదేవరాయలు ఈ గోవాను ఆక్రమించుకోవడానికి తిమ్మోజు అనే ఒక సేనాపతి ఆధ్వర్యంలో నౌకాదళం ఎవరికి, పోర్చుగీస్ వారికి ఈ గోవాను ఆక్రమించుకోవడంలో సహకరించడం అనేది జరుగుతుంది. ఇది మన గోవా సంధి యొక్క ముఖ్యమైన అంశాలు. గోవా సంధిలో ఉన్న ముఖ్యమైన అంశాలు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా బిట్ అడిగే అవకాశం ఉంది. ఆల్బుకర్క్ సంబంధించి ఇంపార్టెంట్ అయిన అంశాలు ఏమన్నా ఉన్నాయనేది తెలుసుకుందాం ఒకసారి. అయితే ఇతడు భారతదేశంలో ఆక్రమించిన ప్రాంతాలు 1510లో గోవాను ఆక్రమించుకోవడం జరిగింది. ఆల్రెడీ చెప్పుకున్నాం బీజాపూర్ సుల్తాన్ నుంచి. 1511లో మలక్కా అనే ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అలాగే 1515లో ఆర్మజ్ అనే ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకోవడం జరుగుతుంది. ఇతన్ని ముస్లింల పట్ల అత్యంత క్రూరంగా వ్యవహరించిన పోర్చుగీస్ గవర్నర్ గా పేర్కొంటారు. అందుకే ఆంధ్రాలో ఈ పోర్చుగీస్ వారిని బుడత కీచులు అని పిలిచేవారు. బుడత కీచులని ఆంధ్ర ప్రజలు పిలిచేవారు అనమాట. ముస్లిం పట్ల ఎంత క్రూరంగా వ్యవహరించడానికి కారణం ఏంటనేది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఎందుకంటే ఈ అరేబియా మహాసముద్ర వ్యాపారంపై గుత్తాధిపత్యం అంతా పోర్చుగీస్ వారు రాకముందు ఎవరి ఆధీనంలో ఉంది? ఈ అరబ్బుల ఆధీనంలో ఉంది. ఈ అరబ్బులు ఎవరు? ముస్లిం కమ్యూనిటీకి చెందిన వారు అనమాట. అందుకనే వీళ్ళని అణచడానికి అత్యంత క్రూరంగా వ్యవహరించాడు. అలాగే వీళ్ళకి మంచి సపోర్ట్ గా విజయనగర సామ్రాజ్యం ఉంది కాబట్టి ముస్లిం పట్ల అత్యంత క్రూరంగా వ్యవహరించిన పోర్చుగీస్ గవర్నర్ అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే మరొక ఇంపార్టెంట్ అయిన అంశం ఏంటంటే ఇతడు ఆక్రమించిన అంటే ఈ పోర్చుగీస్ వారి స్థావరాలు ఉన్నాయో ఆ ప్రాంతంలో సతీ సాగమనంని నిషేధించాడు. కాబట్టి సతీ సాగమనాన్ని నిషేధించిన మొదటి పోర్చుగీస్ గవర్నర్ ఎవరంటే మనకి ఈ ఆల్బుకర్క్ అని చెప్పుకోవాలి. అలాగే భారతదేశంలో వర్ణ సంకర వివాహాలను ప్రోత్సహించాడు. భారతదేశంలో వర్ణ సంకర వివాహాలని ప్రోత్సహించాడు. అంటే ఈ వర్ణ సంకర వివాహాలు అంటే పోర్చుగీస్ యువకులు భారతీయ యువతుల్ని వివాహం చేసుకుని భారతీయ సమాజంలో కలిసిపోవాలి. ఎందుకంటే వ్యాపారం మాత్రమే పరిమితమైతే వీళ్ళు బయట వారే అనే ఒక ఉద్దేశం ఉంది కాబట్టి వీళ్ళు భారతదేశం యొక్క సమాజంలో వివాహాల ద్వారా కలిసిపోయినట్లయితే ఈ స్థానిక ప్రాంతం యొక్క ప్రజల నుంచి మనకి తిరుగుబాటు అనేది ఉండదు. కాబట్టి ఈ వర్ణసంకర వివాహాలని ప్రోత్సహించి ఉంటాడనేది చరిత్రకారుల అభిప్రాయం అన్నమాట. ఈ పోర్చుగీస్ యువకులకు అలాగే భారతీయ యువతులకు జన్మించిన ఈ భారతీయ యువతులకు జన్మించిన సంతానాన్ని మనం లూసో ఇండియన్స్ అని పిలుస్తారు. ఈ లూసో ఇండియన్స్ ని మనం గోవన్లు, ఈ లూసో ఇండియన్స్ నే గోవన్లు అని పిలవడం జరుగుతుంది. ఆత్మకథను రచించాడు. Biography Commentaries of the Great Albuquerque, Commentaries of the Great Albuquerque ఇతని యొక్క ఆటోబయోగ్రఫీ. అయితే ఇతడు 1515లో గోవాలో మరణించడం జరుగుతుంది. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ అయిన బిట్ ఏంటంటే భారతదేశంలో మరణించిన పోర్చుగీస్ గవర్నర్ ఎవరంటే ఆల్బుకర్క్ అనేది గుర్తుపెట్టుకోవాలి. గతంలో ఆల్మీడా దేనికి పరిమితమయ్యాడు? ఓన్లీ సముద్ర వ్యాపారం మీద మాత్రమే తన ఆధిపత్యం కోసం ప్రయత్నించాడు తప్ప ఇతడు ఆ నీలి నీటి విధానాన్ని రద్దు చేసి ఇక్కడ భారతదేశంలో ఉన్న భూభాగాల మీద ఇతడు దృష్టి పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందుకని ఇతన్ని భారతదేశంలో పోర్చుగీస్ వలస రాజ్య నిర్మాతగా చెప్పుకోవడానికి కారణం ఇదే అన్నమాట. అందుకని ఇతన్ని ధైర్య సాహసాల్లోని యుద్ధ తంత్రంలోని రాబర్ట్ క్లైవ్ కి ఏమాత్రం తీసిపోడు, రాబర్ట్ క్లైవ్ కి ఏమాత్రం తీసిపోడని డాడ్వెల్ అనే పండితుడు కీర్తించడం జరుగుతుంది. డాడ్వెల్ అనే పండితుడు కీర్తించడం అని జరుగుతుంది.